ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఇటువంటి ఒక విస్తృత సమావేశం, విస్తృత స్థాయిలో అనేక రకాల పార్టీలు, శక్తులు వీటన్నింటిని కూడగట్టడం, ఈ రకంగా సభ నిర్వహించడం, ఈ సభ కొనసాగింపుగా అనేక కార్యక్రమాలకి సిద్ధం కావడం అనేది వారి అభినందించాల్సిన విషయం. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు వారికి పూర్తిగా అభినందన తెలియజేయడం కాదు, వారితోటి మమేకమై వారి కృషిలో భాగస్వాములు ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాజ్యాంగ హక్కుల పరిరక్షణ అంటే మన రాజ్యాంగంలో ఒక 5 అంశాలు కీలకమైన అంశాలు ఉన్నాయి, మూల స్తంభాలుగా ఉన్నాయి. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం, సమాఖ్యవాదం, ఫెడరలిజం, అలాగే దేశ ఆర్థిక స్వావలంబన. ఈ 5 అంశాలు రాజ్యాంగానికి మూల స్తంభాలు. ఈ మూల స్తంభాలను ఈరోజు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన 2014 అధికారానికి వచ్చిన తర్వాత ఈ 9-10 సంవత్సరాల్లో తీవ్రంగా వాటిని నాశనం చేయాలని, ధ్వంసం చేయాలని చెప్పేసి పూనుకుంది. ఆ ధ్వంసం చేయడంలో అనేక చట్టాలని వాటన్నిటిని తీసుకొచ్చింది. ఇంకేమాత్రం ఆలస్యం చేసినా, ఆ ప్రభుత్వం ఏమాత్రం అధికారంలో కొనసాగినా పూర్తిగా రాజ్యాంగమే ధ్వంసం అయిపోతుంది. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు, నిరోధించాలి. ఇప్పుడు మనం నిరోధించకపోతే మళ్ళీ సాధించుకోవడానికి చాలా పెద్ద పోరాటం, సుదీర్ఘ పోరాటానికి మనం సిద్ధం కావాల్సి వస్తుంది, అనేక త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఇప్పటికే ఈ రాజ్యాంగం ఎవరో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరోజు కూర్చొని రాసిన పుస్తకం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఆ రోజు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న అనేక మంది, అనేక శక్తులు ఉద్యమాల ద్వారా సాధించిన ఆకాంక్షలకు ప్రతిబింబంగా రాజ్యాంగం వచ్చింది. 1857లో మొదటి స్వాతంత్ర సంగ్రామం, దానికి బ్రిటిష్ వాళ్ళు సిపాయిల పితూరి అంటారు. ఆ రోజు ప్రారంభమైన పోరాటం 1947 దాకా జాతీయోద్యమం పేరుతోటి అనేక పాయలు కలిసి పెద్ద వీరోచిత పోరాటం, అశేష త్యాగాలు చేయడం ద్వారా రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా దాని మీద దాడి ప్రారంభమైంది. 70 సంవత్సరాల పాటు ఆ రాజ్యాంగాన్ని ప్రజలు రక్షించుకున్నారు. ఎమర్జెన్సీ వచ్చింది, ఇంకా అనేక రకాల చట్టాలు, భూతలింగం కమిటీలు అనే రకరకాల వచ్చి వాటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు ఎదురొడ్డి పోరాడి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకున్నారు. ఇప్పుడు 2014లో మోడీ గారు ఇప్పుడు దాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే మనం ప్రేక్షక పాత్ర నిర్వహిస్తే, దాన్ని నిలవరించకపోతే ఆ స్వాతంత్రోద్యమానికి మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం, ఆ త్యాగాలకి మనం విలువ ఇవ్వని వాళ్ళం అవుతాం. అందుకనే ఈరోజు మనం అటువంటి పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆ శక్తుల్ని ఎవరైతే ధ్వంసం చేయాలనుకుంటున్నారో ఆ శక్తులను నిలవరించాల్సిన అవసరం ఉంది, అవసరమైతే నిర్మూలించాల్సిన అవసరం ఉన్నది. దానికి మనం కంకణం కట్టుకోవాలి. ఈ 5 అంశాలు ఏ రకంగా ధ్వంసం అవుతున్నాయో నేను ప్రత్యేకంగా మీకు ఎక్కువ చెప్పక్కర్లేదు. కానీ స్వేచ్ఛ ప్రజాస్వామ్యానికి ఎంత భంగం కలుగుతుందో 2 ఉదాహరణలు చెప్తాను. ఇంగ్లీష్లో NDTV అని ఉండేది. ఉన్నంతలో అది చాలా స్వతంత్రమైన అభిప్రాయాలతోటి వాస్తవాలు చెప్పేది. దాని మీద మనీ లాండరింగ్ కేసు పెట్టి నానా వేధింపులు చేసి ఆఖరికి అది అదానీకి అమ్మించే పని మోడీ గారు చేశారు. ఇప్పుడు అదానీ ఛానల్ అది. ఇప్పుడు న్యూస్ క్లిక్ అనే ఇంకొకటి ఉంది. అది రైతాంగ ఉద్యమానికి, అలాగే సిఐఏ వ్యతిరేక ఉద్యమానికి, వీటన్నిటికీ అండగా నిలిచి అది విస్తారంగా ప్రజలను సమీకరించడంలో ముఖ్య పాత్ర వహించింది. దాని నాయకత్వం వహిస్తున్న ప్రముఖ ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్, BTPS నిర్మాణం చేయడంలో, డిజైన్ చేయడంలో ఆయన ముఖ్యమైన పాత్ర నిర్వహించాడు. అయితే ఆయన రాజకీయంగా కూడా ప్రజాస్వామ్యం కావాలని కోరుకున్నాడు కాబట్టి న్యూస్ క్లిక్ అనే పోర్టల్ ప్రారంభించాడు. ఇప్పుడు ఆ న్యూస్ క్లిక్ పోర్టల్ని మూసేయించారు. మరి ల్యాండరింగ్ కేసు పెట్టారు, దేశద్రోహం కేసు పెట్టారు. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇప్పుడు ప్రబీర్ పుర్కాయస్థ అని చెప్పి జైల్లో ఈరోజు ఉన్నాడు. అంటే ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే మాట్లాడలేరు, గొంతు నొక్కేస్తారు. గొంతు నొక్కినా ఆ గొంతు కకలించు, ఆ నిశ్శబ్దమే ఒక పెద్ద మహాప్రమాదం ఉందని చెప్పి జైల్లో పెడతారు. వీళ్ళే కాదు, భీమా కోరేగాం కేసులో పెట్టిన వాళ్ళందరూ మనం చూస్తున్నాం, చాలా ఉదాహరణలు చెప్తున్నాం. మరి ఇటువంటి దాన్ని కొనసాగించడం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం అని చెప్పేసి మనం ఉంది. ఇంతటితో ఆగలేదు. ఇప్పుడు కొత్త ప్రెస్ యాక్ట్ వచ్చారు, దానికి రూల్స్ వచ్చినాయి. రేపు ఈ పత్రికలు ఏవైతే ఉన్నాయో, ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఏమి రాసినా వాళ్ళ మీద టెర్రరిస్ట్ యాక్ట్, ఊపా యాక్ట్ ఇవన్నీ వేసేసి రాసిన వాళ్ళ మీద, వేసిన వాళ్ళ మీద, వేయించిన వాళ్ళ మీద, వీళ్ళందరి మీద బొక్కలు వేసేదానికి అన్ని నిబంధనలు. ఇటువంటి పరిస్థితి తెచ్చుకోవడానికి కాదు జాతీయోద్యమం పోరాడింది. అందుకనే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, లౌకికవాదాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా విషయాలు చెప్పారు. నిన్న ఇవాళ పేపర్లో వచ్చింది, మీకు అందరికీ తెలుసు, ప్రముఖ సినీ నటి ఎవరో నయనతార, వాడు ఒక సినిమా తీశారు. ఆమె వంటగత్తిగా పేరు ప్రసిద్ధిగాంచాలని చెప్పేసి వంటగత్తి నేర్చుకుంది. ఆ సందర్భంలో ఆమె ఓ బ్రాహ్మణ స్త్రీ అయితే వంట వార్పు చేయడంలో నాన్ వెజిటేరియన్ కూడా చేయాలి కాబట్టి నాన్ వెజిటేరియన్ చేయడం కూడా నేర్చుకుంది. ఆ సందర్భంలో ఒక డైలాగ్ ఉందంట, రాముడు కూడా మాంసం తిన్నాడు అని చెప్పేసి. ఇది రాముల వారిని అంటారని చెప్పేసి దాన్ని నోరు మూయించేదానికి, ఆ సినిమాని బాయ్కాట్ చేసేదానికి, ఆఖరికి వాళ్ళు క్షమాపణ చెప్పాల్సిన దుస్థితి సృష్టించేశారు. నాకు తెలుసు, నేను రామాయణాలు ఒక sundaraiah విజ్ఞాన కేంద్రంలో దాదాపు 15 రకాల రామాయణాలు ఉన్నాయి. ఆ 15 రకాల రామాయణాలు, చాలా రామాయణాల్లో మాంసాహారం తిన్నారని చెప్పేసి ఉన్నాయి. మీకు నచ్చకపోతే మీరు తినకపోవచ్చు.
నేను అభిప్రాయం చెప్తే మీకు నచ్చకపోతే మీ అభిప్రాయం తప్పనే హక్కు మీకుంది. మీరు అభిప్రాయం చెప్తే మీ చెప్పిన అభిప్రాయం నాకు నచ్చకపోతే మీ తప్పు అని చెప్పేసి హక్కు ఉంది. కానీ నిరోధించే హక్కు మన రాజ్యాంగంలో లేదు, ప్రపంచంలో ఎవరు లేదు. అట్లాంటి హక్కు ఎవడన్నా కావాలంటే మనం అంగీకరించుకోవాలి. అది లౌకికవాదం అంటే. ఇప్పుడు అటువంటి పరిస్థితి వచ్చింది. గెలీలియో అని అన్నారట, నువ్వు భూమి గుండ్రంగా ఉందంటున్నావు, సూర్యుడు చుట్టూ తిరుగుతుందంటున్నావు, ఇది మా బైబిల్ ఒప్పుకోవద్దని చెప్పేసి అన్నాడట. నువ్వు అది తప్పు అని చెప్పితే తప్ప, లేకపోతే నేను కొరతేస్తా ఉన్నారట. నేను కొరతను తప్పించుకోవడానికి నేను తప్పు అని చెప్పినా కానీ భూమి సూర్యుడు చుట్టే తిరుగుతుంది, నేనేం చేయలేను అన్నట్టు. అందుకని స్వేచ్ఛకి, సమానత్వానికి, ప్రజాస్వామ్యానికి అటువంటి సునిశ్చితత్వం ఉంది. దాన్ని ఎవడైనా కాదంటే వాడు ఉనికిలో ఉండకూడదు తప్ప ప్రజాస్వామ్యం ఉనికిలోంచి పోకూడదని చెప్పేసి అది మనం నమ్మాలి. దానికోసం పోరాడాలి, దానికోసం లౌకికవాదాన్ని మనం అనుసరించాలి. వీటి గురించి చాలా చెప్పుకోవచ్చు. అలాగే ఫెడరలిజం, ఈరోజు రాష్ట్రాల హక్కులన్నీ నాశనం అయిపోతున్నాయి. ఈరోజు భారతదేశం ఈ మాత్రం ఉనికిగా ఉందంటే ఫెడరలిజం మూలంగానే రాష్ట్రాల హక్కులు కొన్ని ఉన్నాయి కాబట్టి ఉంది. స్వావలంబన ఉంది కాబట్టి ఈరోజు ఈ మాత్రమైన ప్రజలకి ఈ రకమైన సౌకర్యాలు దక్కుతున్నాయి. స్వావలంబన గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం స్వావలంబన ఏమవుతుంది చాలా చెప్పచ్చు. నేను లేటెస్ట్గా చెప్తాను. 109 సంవత్సరాల నుంచి ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అనేది ప్రతి సంవత్సరం ఒక సమావేశం జరుగుతుంది. భారతదేశంలో ఉండే శాస్త్రజ్ఞులందరూ కలిసి ఒక సమావేశం నిర్వహించుకొని భారతదేశం ఎలా ముందుకు పోవాలి సైన్స్లో అని చెప్పేసి చర్చించుకొని వాళ్ళు అప్పటి వరకు కనుక్కున్న సైన్స్ పరిజ్ఞానాన్ని అందరికీ అందరికీ పంచుకొని ఆ రకంగా మన దేశంలో సైన్స్ ముందుకు తీసుకెళ్తుంది. సైంటిస్టుల సమావేశం అది. ఈ బీజేపీ వచ్చిన తర్వాత దానికి డబ్బులు ఇవ్వకుండా ఈ సంవత్సరం ఆ సైన్స్ కాంగ్రెస్ని పూర్తిగా జరగకుండా చేసేసింది. వాళ్ళు ఆఖరికి వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సైన్స్ కాంగ్రెస్ పెడతామన్న యూనివర్సిటీ వాళ్ళని ఒత్తిడి చేసి మీరు ఇక్కడ మేము పెట్టలేమని చెప్పేసి వాళ్ళు వెనక్కిపోయేట్టు చేసింది. ఇప్పుడు ఈ మోడీ గారు మన దేశాన్ని అగ్రదేశంగా, సైన్స్లో అగ్రదేశంగా చేస్తానంటున్నాడు. చంద్రయానం వేశారు, అక్కడ ఎగరేశారు. ఊళ్ళో చేసుకొచ్చి ఎగరేసుకోవడానికి మనకి ఇబ్బంది ఏముంది? అంటే విదేశాల యొక్క సాంకేతిక పరిజ్ఞానం, సైన్స్ పరిజ్ఞానాన్ని మనం చేసుకొచ్చి వాడుకునే వాళ్ళగా ఈ దేశాన్ని తయారు చేస్తుంటే అటువంటి దేశాన్ని మనం కోరుకున్నామా? ఈ దేశం తన కాళ్ళ మీద నడవాలి, తన సైన్స్ని తను రూపొందించుకోవాలి, తన శక్తిని తను పెంచుకోవాలని చెప్పేసి ఉంది. ఆ శక్తిని ఈరోజు విదేశాల మీద ఆధారపడేట్టు చేస్తున్నాం. అందుకనే ఈ రాజ్యాంగ మౌలిక విలువలు నాశనం చేసే వారిని నాశనం చేయాలి తప్ప రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే కర్తవ్యం మనకు ఉంది. అయితే దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని కృషి చేసేవాళ్ళు దేశం మొత్తం మీద ఉన్నారు. రాజకీయ పార్టీలు ఇక్కడ కూడా రాజకీయ పార్టీలు ఉన్నారు.
కానీ మూడు పార్టీల వాళ్ళు ఇక్కడ లేరు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లేరు, తెలుగుదేశం వాళ్ళు లేరు, janasena వాళ్ళు లేరు. ఎందుకు లేరు? మనకి వాళ్ళ మీద కోపమే లేదు. ఈ సమావేశంలో పాల్గొనే వారికి అందరికీ అర్హత ఉంది తప్ప ఆ ముగ్గురికి మాత్రం అర్హత లేదు. అందుకని వాళ్ళు రాలేదు. ఏం అర్హత ఉందండి? ఇప్పటి వరకు ఎప్పుడైనా బీజేపీ ఇటువంటి దుర్మార్గాలు చేస్తుంటే ఒక్కరన్నా ఒక మాట అన్నారా? ఒక మాట లేదు. ఇప్పుడు ఇక్కడ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఇది ఎవరు పెట్టమన్నారు? కేంద్ర ప్రభుత్వం మోడీ గారు పెట్టమన్నారు. గంగిద్రులుగా తల ఊపుతో ఈరోజు ఇక్కడ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఎవరి కోసం పెడుతున్నారు? అదాని కోసం, అంబానీ కోసం పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడి నుంచి వస్తాయి? చైనా నుంచి. ఎక్కడి నుంచి వస్తాయి? ఇక్కడ తయారు కావు. అంటే ఈ దేశంని మేడ్ ఇన్ ఇండియా తయారు చేయడం అంటే ఇదా? ఎందుకు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు? స్మార్ట్గా వసూలు చేసుకోవడానికి, ప్రైవేట్ వాళ్ళు వసూలు చేసుకోవడానికి పెడుతున్నారు. మీకు చాలా మందికి తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రపంచ బ్యాంకు నుంచి 2 రుణాలు తీసుకుంది. 3,000 కోట్ల రూపాయలు విద్యా సంస్కరణలకి, 3,000 కోట్ల రూపాయలు వైద్య సంస్కరణలకి తీసుకుంది. ఈ రుణాలు ఇప్పించింది ఎవరు? బీజేపీ వారు. తీసుకుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ధ్వంసం చేస్తుంది విద్యా వ్యవస్థని, ఆరోగ్య వ్యవస్థని ధ్వంసం చేస్తున్నారు. అంతకుముందు ప్రభుత్వం విద్యుత్తుకి ప్రపంచ బ్యాంకు రుణం చేసుకుని ఏ రకంగా ధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తే ప్రజలట్ట ఎదురు తిరిగారో, ఈరోజు విద్యా ఆరోగ్య వ్యవస్థను ధ్వంసం చేసేదానికి ఆ రుణాలను 2019లో తీసుకున్నారు. చాలా మందికి తెలియదు, మనకు ధ్వంసం అయిపోయిన తర్వాత మనకు తెలియదు. కానీ ఈ రకమైన ప్రపంచ బ్యాంకు ఊడిగం చేస్తూ, అంతకుముందు ఊడిగం చేసేవాడు రాష్ట్రాలు అనుకున్నాం, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మోడీ గారే ఊడిగం చేస్తూ ఈ దేశంలో ఉండే వ్యవస్థలన్నింటినీ కూల్చివేస్తున్నారు. దానికి ఇక్కడ తందాంటాను అంటున్నారు. అంతేకాదు, ఎప్పుడైనా ఎక్కడైనా ఖండించారా? ఈ మధ్య పార్లమెంట్లో ఉపన్యాసాలు ఈ పార్టీల ఎంపీలు ఉంటే సాగిలపడి ఉన్నారు. ప్రతి బిల్లుకి సాగిలపడేసాము. ఎప్పుడైనా ఏదైనా లేస్తే ఏ బిల్లన్నా మిస్ అయిపోద్ది అని చెప్పేసి అన్ని బిల్లులకి వాళ్ళపడి బీజేపీ వాళ్ళకి నమస్కారం చేయడం తప్ప వీళ్ళు చేయడం లేదు ఆ రకంగా. అందుకని బీజేపీకి ఏ రాష్ట్రంలోనూ 100% బలం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే 100% ఒక్క పార్లమెంట్ సభ్యుడు గెలవడు, కానీ 25 పార్లమెంట్ సభ్యులు ఈరోజు బీజేపీకి ఓటేసే దుస్థితి. ఇది మనం సిగ్గుపడాల్సిన విషయం, తెలుగు ప్రజలు సిగ్గుపడాల్సిన విషయం. ఒకప్పుడు ఇందాక ఒక వక్త చెప్పారు, పోరాడే తెలుగు ప్రజలని, వాళ్ళు పడే తెలుగు ప్రజలు అని చెప్పేసి మనకు అగౌరవం వస్తుంది దేశం మొత్తం మీద, సాగిలు పడే తెలుగు ప్రజలు అని చెప్పేసి. అటువంటి అగౌరవాన్ని మనం తెచ్చుకోకూడదు. ఇక్కడ రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ప్రజలను రక్షించుకుంటాం, వారి హక్కులను రక్షించుకుంటాం. అది తెలుగు ప్రజల యొక్క గొప్పతనం అని చెప్పేసి ఆ మూడు పార్టీలు సాగిలు పడినా కానీ, ద్రోహం చేస్తున్నా కానీ మనం చేసుకోవాలి, ఆ పోరాటాన్ని కొనసాగించాలి.
అలాగే మనం వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏమంటాం అది పురాణాల్లో చెప్పాలంటే భస్మాసుర హస్తం అంటామని, అది అందరినీ ప్రాంతీయ పార్టీల్ని మింగి ఆ రకంగా బలపడుతుంది. అది ఇక్కడ ఏ విధంగా అర్థం కావడం, అందరూ మింగే అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. అందుకనే దేన్ని ఎంచుకోవడం, లేకపోతే వాటికి ఒక దాన్ని ఎంచుకొని మింగేసి ఉండేది. ఒకటి అర ఎందుకు అందరూ వచ్చేట్టుంది, మింగడానికి సరిపోయేట్టుంది అని చెప్పేసి వెయిట్ చేస్తుంది. అందుకని అటువంటి దుస్థితి తెచ్చుకోవద్దు. ఎప్పుడైనా రియలైజ్ కాండి, దేశం గురించి ఆలోచించండి, రాష్ట్రం గురించి ఆలోచించండి. ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? ప్రత్యేక హోదా రాదు, ఎందుకంటే ఒక దేశం ఒక ఎన్నిక అని చెప్పేసి వచ్చింది. ఇప్పుడు ఒక దేశం ఒక ఎన్నికే కాదు, ఒక దేశం ఒక పన్నే కాదు, ఒక దేశం ఒక లైసెన్సే కాదు, తికాయత్ గారు చెప్పారు, ఒక దేశం ఒక రిజిస్ట్రేషనే కాదు, ఒక దేశం ఒక భాషే కాదు. ఈ దేశంలో ఒకే పార్టీ ఉండాలా, మిగతా ఏ పార్టీలు ఉండకూడదని చెప్పేసి అది దాంట్లో ప్రాంతీయ పార్టీలు మొదట దాని టార్గెట్ అనేది పార్టీలు అర్థం చేసుకోవాలి. అందుకని ఇప్పటికైనా ఆ పార్టీలు ఆలోచించడం మంచిది, ఆలోచిస్తే వాళ్ళకి మంచిది, లేకపోతే ప్రజలు వారిని పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ముందుకి పోతారు. ఎందుకంటే మనం పోరాటం చేస్తే సరిపోదు, వాళ్ళందరూ కూడా పోరాటం చేయాలి. వాళ్ళు పోరాటానికి ముందుకు రాకపోతే, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ముందుకు రాకపోతే వాళ్ళకి సమర్థించే అనుయాయులు వారిని ప్రశ్నించే స్థితికి మనం తీసుకురావాలి. అందుకని మనం కర్తవ్యం ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి దీనికి ఇంకా మద్దతు కూడగట్టేదానికి, ఆ పార్టీలు కూడా పునరాలోచన చేసేదానికి మనం ప్రజల్లోకి వెళ్ళి వారి నుంచి ఒత్తిడి వచ్చేట్టుగా కూడా చేయాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పేసి, ఒకవేళ జరగకపోతే మనం ఒక్కరమైనా రాజ్యాంగం కోసం పోరాడతాం అని చెప్పేసి ఒక నిత్యంతో మనం ముందుకు పోవాలని చెప్పేసి, రాజ్యాంగంలో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుంటే, ఇప్పుడు మేము సోషలిజం గురించి చెప్తున్నాం, కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ పార్టీ, ఇంకా చాలా కమ్యూనిస్టులు చెప్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు ఇంకో రకమైన సోషలిజం గురించి చెప్తుంటారు. చాలామంది అందరం సోషలిజం గురించి, రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే మనం సోషలిజం కోసం ఏం పోతాం? అందుకని ప్రజాస్వామ్యాన్ని రక్షించుకున్నాం, అక్కడి నుంచి సోషలిజం కోసం పోరాడతాం అనేది మా దృష్టి. అందుకనే ఇది ముందుకు తీసుకెళ్లాలంటుంది. ఇంకొక విషయం కూడా చివరిగా ముగింపుగా చెప్తున్నాను. సోషలిజం ఇవన్నీ వదిలేసేయండి. ఈ భారతదేశం ఎన్ని భాషలు ఎన్ని మతాలు ఉపఖండం ఇది. ఈ ఉపఖండం ఈ రోజు వరకు ఒక దేశంగా ఒకే యూనిట్గా ఈరోజు మనగలిగింది అని అంటే, చిన్న చిన్న దేశాలు, యుగోస్లావియా, ఆ దేశం ఈ దేశం ముక్క ముక్కలైపోయినాయి. ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఇన్ని వైరుధ్యాలు కలిగిన ఈ దేశం ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా స్వాతంత్రం వచ్చిన 5 సంవత్సరాలు ఇది నాశనం అయిపోద్ది, ముక్కలైపోద్ది అని చెప్పి చాలా మంది చెప్పారు. ఇప్పటికి 75 సంవత్సరాలైన ముక్కలు కాకుండా ఉందంటే ఈ రాజ్యాంగంలో వచ్చిన ఈ మూల స్తంభాలే ఉన్న ముక్కలు కాకుండా చేస్తున్నాయి.
అది ఇప్పుడు మొక్కలే అయ్యేది ప్రాతిపదిక ఈరోజు బీజేపీ చేస్తుంది. వాళ్ళ చర్యలన్నీ ఎవరికి వాడి కోపం వచ్చి ఈ దేశంలో ఎందుకు ఉండాలి, ఈ ప్రజలతో ఎందుకు ఉండాలి, మా గౌరవం లేనప్పుడు అని చెప్పేసే పరిస్థితి వస్తే ఈ భారతదేశాన్ని ఒక దేశంగా ఉంచడం సాధ్యం కాదు. అందుకని దేశభక్తులందరూ ఈ దేశం ఒకటిగా ఉండాలి, ఒకే జాతిగా ఉండాలని చెప్పేసి దేశభక్తులు కూడా ఈరోజు ఈ పరిస్థితి నుంచి అధిగమించేదానికి కృషి చేయాలి, ఆ ఉద్యమాల్లోకి రావాలని చెప్పేసి మనం అందరికీ విజ్ఞప్తి చేయాలి. ఆ రకంగా కూడా మనం ఈ రాజకీయ తీర్మానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.